చంద్రబాబు అటు యూరప్ టూర్‌కి వెళ్లారో లేదో ఇటు తెలుగుదేశం పార్టీకి గట్టి షాక్ తగిలింది. ఆ పార్టీకి చెందిన నలుగురు రాజ్యసభ ఎంపీలు బీజేపీ తీర్థం పుచ్చుకున్నారు. ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడిని కలిసి తమను ప్రత్యేక గ్రూప్గా పరిగణించాలి అని లేఖ ఇచ్చారు. ఆ తర్వాత B J P working president J P Nadda సమక్షంలో కాషాయ కండువా కప్పుకున్నారు. టీడీపీతో విభేదించి బయటకొచ్చామని, ఆ పార్టీతో ఇకపై తమకెలాంటి సంబంధం లేదని లేఖలో పేర్కొన్నారు. ఉదయం భేటీ అయిన టీడీపీ పార్లమెంటరీ పార్టీలో నలుగురు సభ్యులు కీలక తీర్మానం చేశారు. మోదీ చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలపై ఆసక్తిగా ఉన్నామని, రాజ్యసభలో టీడీపీ పార్లమెంటరీ పార్టీని బీజేపీలో వెంటనే విలీనం చేయాలి అని ఎంపీలు తీర్మానించారు. ఆ తీర్మానం లేఖను రాజ్యసభ చైర్మన్ వెంకయ్యనాయుడుకు అందజేశారు. పదవ షెడ్యూల్లోని నాలుగవ పేరాలోని నిబంధనలకు అనుగుణంగా నిర్ణయం తీసుకోవాలని కోరారు. మరోవైపు టీడీపీ విలీనంపై బీజేపీ అధ్యక్షుడు అమిత్ షా కూడా ఒక తీర్మానం చేసి రాజ్యసభ చైర్మన్కు అందిస్తారు అని తెలుస్తోంది. వెంకయ్యనాయుడికి లేఖ అందజేసిన తరువాత ఎంపీలు నేరుగా బీజేపీ కార్యాలయానికి చేరుకున్నారు. బీజేపీ వర్కింగ్ ప్రెసిడెంట్ జేపీ నడ్డాతో పాటు మరికొందరు నేతల సమక్షంలో బీజేపీలో చేరారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసమే టీడీపీ ఎంపీలు బీజేపీలో చేరారు అన్నారు జేపీ నడ్డా. సంఘర్షణ కంటే సహకారం ద్వారానే ఏదైనా సాధించుకోగలమని నమ్ముతున్నామన్నారు ఎంపీ సుజనా చౌదరి. బీజేపీలో చేరిన అనంతరం ఆయన మాట్లాడుతూ గతంలో మోదీ కేబినెట్లో పనిచేసిన విషయాన్ని గుర్తు చేశారు. విభజన చట్టం పగడ్బందీగా అమలవుతుందని ఆశిస్తున్నామన్నారు. బీజేపీలో చేరడం ద్వారా తాను మళ్లీ మాతృ సంస్థకే వస్తున్నానన్నారు ఎంపీ టీజీ వెంకటేష్. విద్యార్థి దశలో ఏబీవీపీ నాయకుడిగా పనిచేశానన్నారు. దేశ ప్రజలంతా బీజేపీ ప్రభుత్వం కావాలనుకుంటున్నారని, అందుకే తాము కూడా ఆ పార్టీలో చేరుతున్నామన్నారు. ప్రస్తుతం రాజ్యసభలో టీడీపీకి ఎంపీలు సీతారామలక్ష్మి, కనకమేడల రవీంద్రకుమార్ మాత్రమే మిగిలారు.